తెలుగు రాష్ట్రాల్లో కురిసిన భారీ వర్షాల కారణంగా వేల కోట్ల నష్టం జరిగిందని ప్రాథమిక అంచనా. ఇలాంటి సమయంలో సినిమా ఇండస్ట్రీకి చెందిన వారు మేమున్నాం అంటూ ముందుకు వచ్చి తోచిన సాయంను అందించడం మనం చూస్తూనే ఉంటాం. ఈసారి కూడా పలువురు స్టార్స్ మంచి మనసుతో విరాళాలు ప్రకటిస్తున్నారు. సాధారణంగా తెలుగు రాష్ట్రాల్లో ఏదో ఒక రాష్ట్రానికి ఇలాంటి విపత్తు వస్తూ ఉంటుంది. కానీ ఈసారి రెండు రాష్ట్రాలు కూడా వరదల వల్ల తీవ్రంగా నష్టపోవడంతో స్టార్స్ రెండు రాష్ట్రాలకు సమానంగా సహాయంను అందిస్తున్నారు. ఎన్టీఆర్ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి యాభై లక్షల చొప్పున కోటి రూపాయలు విరాళంగా ప్రకటించాడు. తాజాగా చిరంజీవి రెండు రాష్ట్రాలకు కలిపి చెరో యాభై లక్షల చొప్పున కోటి రూపాయల విరాళంను ప్రకటించడంతో పాటుగా మెగా ఫ్యాన్స్ను గ్రౌండ్లోకి దిగి సహాయ సహకారాలు అందించాలని పిలుపునిచ్చాడు. మెగా ఫ్యాన్స్ చాలా మంది చిరంజీవిని ఆదర్శంగా తీసుకుని తెలుగు రాష్ట్రాల కోసం విరాళాలు ఇస్తున్నారు. ఎన్టీఆర్, చిరుల తర్వాత rebel star Prabhas, iconic star Allu Arjun కూడా తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి విరాళం అందించారు. ప్రతిసారి ఇతర హీరోలతో పోల్చితే ప్రభాస్ ఇచ్చిన విరాళం ఎక్కువ ఉంటుంది. ఈసారి కూడా స్టార్స్ ఇచ్చిన విరాళం కంటే డబ్బులుంది. ప్రభాస్ ఏకంగా రెండు కోట్లను విరాళంగా ప్రకటించాడు. చెరో కోటి చొప్పున తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు ప్రభాస్ అందించబోతున్నాడు. గతంలో కూడా ఇలాగే ప్రభాస్ తన స్థాయికి తగ్గట్టుగా భారీ విరాళం ఇచ్చి అందరి ప్రశంసలు దక్కించుకున్నాడు. ఆయన ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నట్లుగానే అందరికంటే ఎక్కువ విరాళంను ప్రకటించి మరోసారి తన మంచి మనసును చాటుకున్నాడు. ప్రభాస్ రాజ్ తన పేరుకు తగ్గట్టుగా రాజు మాదిరిగా సహాయం చేస్తాడని మరోసారి నిరూపితమైందని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తున్నారు. ప్రభాస్తో పాటు అల్లు అర్జున్ కూడా వరద బాధితుల సహాయార్థం భారీ విరాళంను అందించాడు. బన్నీ కోటి రూపాయలను విరాళంగా అందించబోతున్నట్లు ప్రకటించాడు. తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి చెరో యాభై లక్షల చొప్పున బన్నీ విరాళం ప్రకటించి తన మంచి మనసును చాటుకున్నాడు. ఇంకా డీజే టిల్లు ఫేమ్ సిద్ధు జొన్నలగడ్డ ముప్పై లక్షలు, విశ్వక్సేన్ పది లక్షలు, వెంకీ అట్లూరి పది లక్షలు, అనన్య నాగళ్ల రెండు పాయింట్ ఐదు లక్షలు, నిర్మాత అశ్విని దత్ ఇరవై ఐదు లక్షలు విరాళంగా ప్రకటించారు. ఇంకా ముందు ముందు పలువురు హీరోలు, హీరోయిన్స్, దర్శకులు, నిర్మాణ సంస్థలు కూడా భారీ మొత్తంలో తమ వంతు విరాళంను ప్రకటించే అవకాశాలున్నాయి. హీరోలు విరాళం ఇవ్వడం మాత్రమే కాకుండా వారి ఫ్యాన్స్ని కూడా ఈ విపత్తు సమయంలో అండగా ఉండాలి అంటూ పిలుపునిస్తున్న నేపథ్యంలో వారు పెద్ద మొత్తంలో విరాళాలు ఇచ్చేందుకు ముందుకు వచ్చే అవకాశాలున్నాయి.